నావే.
నా డబ్బులు నాకు ఇప్పుడు ఇస్తున్నావు?
సుందర్కి ఇచ్చేస్తా.
నా డబ్బులు నాకు ఇప్పుడే కావాలి. నా డబ్బులు ఇప్పుడు కావాలి. నా డబ్బులు నాకు ఇప్పుడు, నా డబ్బులు ఇప్పుడు నాకు కావాలి. నువ్వు దా, నువ్వు దా. మీరు తినండి, మీరు తినండి ప్లీజ్.
వంటలు బాగున్నాయమ్మా. సరే అయితే మేము వెళ్ళొస్తాం, జాగ్రత్త.
సరే సార్, సరే అండి, సరే.
అయ్యో అప్పుడేనా సార్? ఇందాకే కదా వచ్చారు, కాసేపు కూర్చోండి మాట్లాడుకుందాం.
లేడీస్ ఇంటికి వచ్చినప్పుడు తాంబూలం జాకెట్ పెడతాం కదా, అయినా నీకు అవన్నీ తెలియదేమోలే.
తెలుసండి, ప్లాన్ చేసాం కదా. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఇది ప్లాన్ చేయడం ఏంటి?
మా ఆయన అన్ని ప్లాన్ చేస్తాడండి.
రేయ్, తాంబూలం జాకెట్లు అంటే కొత్త జాకెట్ పీసులు రా, మీ ఆవిడ వాడిన జాకెట్లు కాదు.
సారీ సార్, అదే.
పోనీలేండి, తెలీదేమో.
పోనీలేండి అంటే ఇలా వచ్చిన వాళ్ళందరికీ వాళ్ళ ఆవిడ జాకెట్లు ఇచ్చేస్తే ఆమె ఏం వేసుకుంటుంది పాపం.
పోనీలే సార్, ఈ రోజుకి అడ్జస్ట్ అవుదాం.
ఏయ్ సురేష్.
Sorry sir.
నువ్వేం మనిషివయ్యా?